వినుకొండ పట్టణంలో కొలువైన శ్రీ జ్యేష్ఠ లక్ష్మి సమేత శ్రీ శనీశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రావణ మాస శనివారం శని అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు జానపాటి శివపార్వతి పరమేశ్వరరావు మాట్లాడుతూ వేకువజాము నుంచే పూజా కార్యక్రమాలు, శనిదేవునికి 19 రకాల విశేష ద్రవ్యాలతో ప్రత్యేక తైలాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆదిత్యాది నవగ్రహ హోమంలో భాగంగా శనిదేవునికి 190 సార్లు ప్రత్యేక హోమ బీజ మంత్రాలతో హవిస్సులు సమర్పించారు. ఈ సందర్భంగా శనిదేవునికి 1008 నామాలతో సహస్ర నామార్చన, తిలార్చన పూజలు నిర్వహించారు. పూజల అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శనిదేవుని ఆశీస్సులు పొందారు.
ఓం శం శనైశ్వరాయ నమః. మన రెండు తెలుగు రాష్ట్రాలలోనే అత్యంత శరవేగంగా నిర్మాణమై పూజలు అందుకుంటున్నటువంటి మహిమాన్విత శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు శని అమావాస్యను పురస్కరించుకొని స్వామివారికి వేకువజామునే విశేషమైనటువంటి అభిషేకాలు, రుద్రనమక చమకాదులతో స్వామివారికి 11 రకాలైనటువంటి ద్రవ్యములతో విశేష అభిషేకాలు, తైలాభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శని అమావాస్య అనేటువంటిది ప్రతి సంవత్సరంలో ఒకటి కానీ లేదా రెండు కానీ వస్తాయి. అయితే ఈ సంవత్సరం ఈ యొక్క శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో ఈ యొక్క శనివారం రోజున అమావాస్య తిథి రావడం వలన దీన్ని శని అమావాస్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అంటే ఈ శని అమావాస్య యొక్క ప్రత్యేకత ఏంటంటే శనీశ్వరుడు అంటే శనిదేవుడు జన్మించినటువంటి తిథి అమావాస్య తిథి కాబట్టి, అంతేకాకుండా స్వామివారికి ఇష్టమైన రోజు శనివారం కాబట్టి ఈ శనివారము మరియు అమావాస్య రెండు కలగలిపి వచ్చినాయి కాబట్టి శని అమావాస్యగా పిలుస్తారు. ఇది ఎంతో ప్రముఖమైంది, విశేషమైంది. ఈ రోజున 1000 శని త్రయోదశులతో సమానమైనటువంటి ఫలితాన్ని శనిదేవుడు అందిస్తాడు. ఈరోజు స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకాలు జరిపించుకున్నటువంటి వారికి మరియు ఈ యొక్క నల్ల నువ్వులు, నువ్వుల నూనె, ఉప్పు, బెల్లము, మినుములు, ఇటువంటి నలుపు వస్త్రము ఇవి దానం చేసినటువంటి వారికి ఏలినాటి శని దోషాలు, అష్టమ శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు తొలగిపోవడానికి ఈ యొక్క సంవత్సరంలో ఒకసారి వచ్చేటువంటి యొక్క శని అమావాస్య ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అయితే జీవుల యొక్క కర్మఫల ప్రదాత, కలియుగానికి రాజు అయినటువంటి శనిదేవుడికి కోసం, ఆయన యొక్క అనుగ్రహం కోసం కేవలం మానవులు మాత్రమే కాదు, దేవతలు కూడా ఈ యొక్క శని అమావాస్య రోజు కోసం, శని అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాదు, విక్రమాదిత్య మహారాజు ఉజ్జయిని మహారాజ్యాన్ని విడిచి 7.5 సంవత్సరాలు అష్టకష్టాలు పడిన తర్వాత తిరిగి శనిదేవుడి అనుగ్రహంతో తన రాజ్యాన్ని చేజిక్కించుకున్న రోజు, చక్రవర్తి అయిన రోజు కూడా ఈ యొక్క శని అమావాస్య తిథే. అంతేకాకుండా సత్యహరిశ్చంద్రుడు కూడా సత్యవాక్ పరిపాలకుడుగా కీర్తి గడించింది కూడా ఈ శని అమావాస్య తిథి రోజే కాబట్టి ఈ యొక్క రోజుకి ఎంతో విశేషమైనటువంటి ఫలితం ఉంది. కాబట్టి ఈ రోజున ఈ యొక్క దేవస్థానం నందు ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఉభయదాతలుగా ఉన్నటువంటి వారు నయనాల వెంకట సుబ్బారావు గారు, వీరి యొక్క ధర్మపత్ని వెంగమాంబ, కుమార్తెలు వచ్చేసరికి అనుసుజ నాయుడు, కుమారుడు నీలకరణ నాయుడులు ఒంగోలు గ్రామ వాస్తవులు. వీరు ఈ రోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఉభయదాతలుగా ఉన్నారు. వారిని వారి కుటుంబానికి శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనేశ్వర స్వామి వాళ్ళ దివ్యాశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఈ రోజు ఉదయం 5 గంటల నుంచి కూడా రాత్రి 9 గంటల వరకు కూడా దేవాలయం భక్తుల కొరకు తెరిచే ఉంటుంది. ఈ భక్తులు ఎవరు వచ్చినా కానీ స్వామివారికి అభిషేకాలు స్వయంగా చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాం. ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు దేవాలయం భక్తుల కొరకు తెరిచే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఎక్కడా లేదు కాబట్టి అత్యంత అరుదుగా ఉన్నటువంటి ఈ యొక్క శనీశ్వరాలయం కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేక అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతగా విజయవంతం అవడానికి కారకమైనటువంటి ఈ యొక్క పోట్లూరు గ్రామ వాస్తవ్యులైనటువంటి అట్లూరు మల్లికార్జున మరియు అట్లూరి ప్రసాదు మరియు చలమాల రఘురాములు వీరు ఇక్కడ దేవాలయం వద్ద నిన్న మొత్తం కూడా ఉండి ఈ యొక్క శానిటేషన్ వర్కులు కూడా, శుభ్రత పనులు కూడా, భక్తులకి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పించడానికి వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. వారికి కూడా దేవస్థానం కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు ఉదయం వేకువజామున 4 గంటల నుంచి మా యొక్క దేవస్థానంలో సేవలు అందించినటువంటి ఈ యొక్క మహిళా కమిటీ సభ్యురాళ్ళు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అత్యంత అరుదుగా ఉన్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామి అమ్మవార్లకి దర్శించి అభిషేకం చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం శం శనైశ్చరాయ నమః.